రైతు సోదరులందరికీ నమస్కారం. నా ఈరోజు పులివెందుల మార్కెట్కు రెండు వందల యాభై టన్నుల సీనాకాయలు, ముప్పై ఐదు వేలు టాపు, పదహారు వేల ఐదు వందలు లీస్టు. ఇది పులివెందుల మార్కెట్ పరిస్థితి అయితే కన్నా. ఈ ఏమో అట్లనే పెరగలేక తరగలేక ఉన్నట్టు అట్లనే ఉన్నాయి. అనంతపురం మార్కెట్ కూడా ఈరోజు ముప్పై ఐదు వేలే సీనాకాయలు, ముప్పై ఐదు వేలు టాప్ వేసినారు. ఇరవై వేల నుంచి ముప్పై ఐదు వేలు అనంతపురం మార్కెట్లో. ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై టన్నులు సీనాకాయలు అనంతపురం మార్కెట్కు. బెంగళూరు మార్కెట్కు ఇరవై మూడు బండ్లు సీనాకాయలు, ఒక్క బండి కమలాకాయలు, కలింగర పద్నాలుగు, కరబూజా పద్నాలుగు, దానిమ్మకాయలు ముప్పై ఐదు, గ్రేప్స్ పదిహేడు, మ్యాంగో నూట పన్నెండు, మామిడికాయలు నూట పన్నెండు బండ్లు. ఇది బెంగళూరు మార్కెట్ పరిస్థితి కన్నా. రేట్లు క్వాలిటీని బట్టి సైజుని బట్టి ఆడ కూడా అంతే, యాభై నాలుగు నుంచి అరవై వరకు సూపరు. ఇంకా సేమ్ అంతే, ఇంకా అసలు ఏ విధమైన మార్పు లేకోకుండా ఉంది. గత ఒక వారం రోజులుగా ఇదే మార్పు, ఇదే కథ నడుస్తూనే ఉంది సీనాకాయల గురించి అయితే కనుక. ఇంకా ఢిల్లీ మార్కెట్కు నలభై నాలుగు బండ్లు, నలభై నాలుగు బండ్లు సీనాకాయలు ఢిల్లీ మార్కెట్కు. ఒకటో నెంబర్ యాభై నాలుగు యాభై ఐదు సేమ్ నిన్నటి మాదిరే, యాభై రెండు యాభై మూడు రెండో నెంబరు, నలభై నాలుగు నలభై ఐదు మూడో నెంబరు, నాలుగో నెంబర్ ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు, ఐదో నెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు. ఇంకా సిలగూడ మార్కెట్ అని అది కూడా అంతే సేమ్, యాభై నుంచి యాభై ఐదు వరకు ఫస్ట్ నెంబరు, ఏడు నుంచి నాలుగు పీసులు వచ్చేటివి, నాలుగు నుంచి ఏడు పీసులు వచ్చేటివి యాభై నుంచి యాభై ఐదు వేసినారంట. ఇంకా ఏడు నుంచి పది పీసులు వచ్చేటివి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు అంట. లక్నో మార్కెట్ అంతా తొట్టిరాసి మాదిరి ముప్పై ఏడు రూపాయలు పోయిందంట ఈరోజు. ఇది మార్కెట్ల వివరాలు అయితే కనుక. ఇంకా తోటల దగ్గర వచ్చి నలభై రెండు వేల నుంచి మనకు వచ్చిన కామెంట్లు దాని ప్రకారం బట్టి ఎవరన్నా చూసుకునే వాళ్ళు అక్కడే కామెంట్లో చూసుకొని ఉంటారు. కామెంట్లను బట్టి నలభై రెండు నుంచి మ్యాక్సిమం యాభై వేలతో కొన్నారట సీనాకాయలు. ఇది పేరుతో సహా పెట్టినారు చూడండి. ఇక్కడే కామెంట్స్లో మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో చెప్పిన తర్వాత అయినా కూడా కింద నా కామెంట్లు చూడండి. ఆ కామెంట్లు పెట్టినారు పేరు, ఆ ఊరు, ఏదో గుత్తికి అటు సైడు ఆ పక్కన అని పెట్టినారు. ఆయన పేరు కూడా అక్కడే మెన్షన్ చేశారు, చూసుకోండి. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye friends.